జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము. బిడ్డ, పట్టరానంత సంతోషంతో నీ గుమ్మం ముందే ఈ వారాహి అమ్మ వేచి ఉన్నది. దీనిలో ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకోండి. బిడ్డ, నీకోసం నేను అందిస్తున్న ఈరోజు సందేశంలోని మాటలను పూర్తిగా ఆలకించు. అలాగే నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంచుకో. చూడు, నీ మనసు నిండా కూడా నీ వారాహి అమ్మ రూపాన్ని ధ్యానిస్తూ ఓం వారాహి నమః అని నీ మనసులో స్మరిస్తూ సందేశాన్ని వినమ్మా. అప్పుడు నీ మనసుకు ఎంతో ప్రశాంతత అలాగే ఆనందం కూడా చేకూరుతుంది బిడ్డ. మరి శుభవార్తను అలాగే నన్ను నేను చెప్పే మాటలను తూచా తప్పకుండా విని పాటిస్తావని అనుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా ఈ అమ్మ మాటలను ఈ క్షణమే వినమ్మా. ఒక ప్రమాదము చిన్నదే పొంచి ఉంచి పొంచి ఉంది. చెడు చేదు సమయం తరమబోతుంది. తక్షణమే కాదనకుండా నా మాటలు జాగ్రత్తగా పాటించు. ఈరోజు ఎలాగైనా సరే నీతో మాట్లాడాలని నీ గుమ్మం ముందే వేచి ఉన్నాను. వెంటనే విను. నీకు మాత్రమే వచ్చిన అదృష్టాన్ని అని భావించి ఈరోజు నా మాటలు నువ్వు వదులుకు వదులుకుంటం వల్ల నువ్వు వినడం కష్టమవుతుంది. కాబట్టి కాస్త మనసు పెట్టి నేను చెప్పే మాటలు విను. ఎందుకంటే అంబరాన్ని తాకే సంతోషాన్ని ఇచ్చి శుభవార్త ఈరోజు నువ్వు వినబోతున్నావు. కాబట్టి ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నిన్నెవరైనా బాధిస్తున్నారు అంటే వారి ఆటలన్నీ ముగించడానికి ఒక వ్యక్తి తప్పక వస్తున్నారు అని తెలుసుకో. ఆమె ఎవరో కాదు, నువ్వు నమ్ముకున్న దైవం మీ వారాహి అమ్మ అని తెలుసుకో. ఈ క్షణం నుంచి నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారు అని దిగులు పడాల్సిన అవసరం లేదు. తొందరపడే వారిని కూడా నువ్వు ఏ మాట అనవద్దు. ఎందుకంటే రాబోయే రోజుల్లో నీకు అన్ని అనుకూలమైన రోజులే రాబోతున్నాయి. కాబట్టి ఇక నీవు దిగులు పడింది చాలు. మంచి అభయాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను. చూసి చూడగానే ఈరోజు ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను జాగ్రత్తగా విని తప్పకుండా నీ జీవితంలో జరగబోయేది ఏమిటో తెలుసుకో. నీ గుమ్మం ముందు నేను కాపు కాసి ఉంటాను. ఎందుకు అంటే దుష్టశక్తులను నీ ఇంట్లోకి రాకుండా చేసేందుకు నేను ఎప్పుడూ కాపు కాస్తూ ఉంటాను అని నీకు తెలుసు కదా. కాబట్టి నన్ను నమ్మిన వ్యక్తులను కాపాడడం నా బాధ్యత. కాబట్టి నేను ఎప్పుడూ కూడా నీ గుమ్మం ముందు కాపు కాస్తూ ఉంటానని మర్చిపోవద్దు. ఈరోజు ఈ శుభవార్తను విన్నావు అంటే ఎగురు గంతులు వేయటం తథ్యం. ఎందుకు అంటే ఊహించని నీ జీవితంలో ఎన్నో రోజులుగా కళ్ళు కాయలు కాచే విధంగా ఒక అవకాశం కోసం కొన్ని నెలల తరబడి ఆ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్తను నేను నీకు అందించబోతున్నాను. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు కొట్టుకుని నేను నీ కోసం వస్తున్నాను బిడ్డ. ఒక గొప్ప శుభవార్తలో నువ్వు కాదనకుండా నీ ఇంటి గుమ్మంలో ఉన్నటువంటి నన్ను లోపలికి ఆహ్వానించు అంతే. అమ్మా, నువ్వు స్వయంగా వస్తే నేను కాదంటానా అని నువ్వు అనవచ్చు, కానీ నేను మాత్రం ఏ రూపంలో వస్తానో చెప్పలేను. అంటే కాకిలా, కుక్కలా, మనిషి రూపంలో రావచ్చు, ఏదో ఒక రూపంగా నీకు జంతువు రూపంలో అయినా తారసపడవచ్చు. తప్పకుండా నీ కోసం ఏ శుభవార్త అయితే నువ్వు వినాలి అనుకుంటున్నావో దాని ద్వారానే నీకు పరిచయం అవుతాయి, లేదా అందులో నీకు మంచి మార్పు వస్తుంది అని తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెల్లివిరియబోతుంది. అంతుపట్టని ఆనందాన్ని నా అమ్మ నాకు ఇచ్చింది అని నువ్వు మురిసిపోతావు. కాబట్టి రహస్యంగా నువ్వు ఏ విషయాల గురించి కూడా ఎవరికీ చెప్పుకోవద్దు. అంటే నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితో కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. నీకు లాభదాయకంగా ఉండే విషయాలు ఎవరితోనూ చెప్పవద్దు అని చెబుతున్నాను. కాబట్టి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుంది. అంటే అంతకుమించి సంతోషం నీకు ఏమి కావాలి చెప్పు. కాబట్టి చివరిగా నేను చెప్పేటటువంటి మాటలు వింటున్నావు అంటే నాకు కూడా సంతోషమే. నీ గుమ్మం ముందు వేచి ఉంటాను కాబట్టి మిఠాయిని సిద్ధంగా ఉంచుతావు కదూ. ఈ అవకాశాన్ని అసలు విడిచిపెట్టుకోవద్దు. దిగులుగా ఉండవద్దు. నువ్వు అలా దిగులుగా ఉంటే నేను నిన్ను అసలు చూడలేను. చూడు, కొన్ని క్షణాల్లో ఆ శుభవార్త నీ చెవిన పడిన వెంటనే నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావని అమ్మను నీ అమ్మను ఈ క్షణం నుండి ఇంకా ఎక్కువగా నమ్ముతావు. నాపై నువ్వు ఏర్పరచుకున్న నమ్మకానికి నేను ఏమిచ్చినా కూడా రుణం తీర్చుకోలేదు. కాబట్టి ఇలా అయినా సరే నేను నీకు సహాయపడుతున్నా అన్న ఆనందం నాకు చాలు. శుభాకాంక్షలు ముందుగా. ఈ శుభవార్తను నువ్వు వింటున్నావు అంటే, ఈ అదృష్టాన్ని జారవిడ్చుకోకుండా ఈ మాటలు వింటున్నావు అంటే అది కేవలం ఈ వారాహి అమ్మ అనుగ్రహం నీపై ఉండడమే. చూడు బిడ్డ, నీ అదృష్టాన్ని అంతా కూడా చక్కగా నేను ఈ శుభవార్తలో ఇన్ని రోజులు దాచి ఉంచాను. ఇప్పుడే ఈ క్షణమే ఆ శుభవార్త నువ్వు విన్న వెంటనే నీ మనసు సంతోషంగా ఉంటుంది. రాసిపెట్టుకో ఈ సందేశాన్ని. అలాగే శుభవార్తను నువ్వు తప్పకుండా పూర్తయ్యేలోపు నీ కోరిక నెరవేరుతుందా లేదా అని నువ్వే అర్థం చేసుకో. అసలు ఈ శుభవార్త నీకు కాశీ నుండి వచ్చింది అనుకో, మలుపురాని ముఖ్యమైన రోజుగా మారబోతుంది అని తెలుసుకో. నీ కోరికను నెరవేర్చడమే నా బాధ్యతగా భావిస్తున్నాను. నువ్వు ఉన్న పరిస్థితికి నేను ఇప్పుడు ఇస్తున్న కానుకను నువ్వు తీసుకున్నావు అంటే అంబరాను అంతే సంతోషాన్ని నువ్వు పొందినట్లే, పట్టరాని ఆనందాన్ని నీకు పొందినట్లు. నీకోసమే నేను ఈ శుభవార్తను నీ గుమ్మం వరకు తీసుకువచ్చాను. శుభవార్త విన్న వెంటనే నా ఆలయానికి వస్తావని నీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ అని వారాహి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని, శుభవార్తని మనకి అందించబోతున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.